ఇక గుంటూరు ఎంపీ అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అఫ్కోర్స్ మీకు తెలియదేం కాదు, మీ ఎంపీ కదా. ఆయన పాలి పొలిటికల్ ఎంట్రీనే ఒక సెన్సేషను. ఇంకా ఏపీ మొత్తం అసలు పెమ్మసాని ఎవరు పెమ్మసాని ఎవరు అనే స్టేజ్ నుంచి పెమ్మసాని అంటే ఏనా అనే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర మంత్రి కూడాను. సో ఆయన ఎంపీ అయిన తర్వాత గుంటూరులో చేసుకుంటున్న మార్పులు ఏంటి, ప్రజలకు ఏమైనా సరే ఉపయోగకరంగా ఉన్నాయా, ఏ రకంగా ఉన్నాయి?
సార్, ముందుగా నేను ఆయన పార్లమెంట్లో ఓటర్గా అయినందుకు, ఆయన లాంటి ఎంపీ గుంటూరుకి పంపించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీలో గుంటూరులో పోటీ చేసినందుకు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ముందుగా నా నమస్కారం తెలియజేసుకుంటాను. ఎందుకంటే గుంటూరు చరిత్రలో నా భూతో నా భవిష్యత్. అసలు శంకర్విలాస్ ఫ్లైఓవర్ అనేది గుంటూరు నగర ప్రజల చిరకాల కోరిక.
ఓ
అసలు అది సాకారం అవుతుంది అంటే ప్రజలు నిజంగా చెప్తా ఉన్నానండి. ఇక నాకు తెలిసి పెమ్మసాని గారు మా నియోజకవర్గానికి కావాలో మా నియోజకవర్గాన్ని పంపించండి అని చెప్పి నియోజకవర్గాల ప్రజలు వచ్చి అడిగేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే అదొక్కటే కాదు, ఇప్పటికీ మూడు ఫ్లైఓవర్లు తీసుకొచ్చారు. దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఒక్క గుంటూరు నగరానికే తీసుకొచ్చారు. ఇప్పుడు అదేవిధంగా వాటర్కి సంబంధించి, వాటర్ లైన్స్కి సంబంధించి కానీ వీటన్నీ ఈ అనేక సంవత్సరాల కలలన్నీ కూడా సాకారం చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నాయకుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన ఆయనకి డబ్బుతో పని లేదండి.
ఆయన రిచెస్ట్ ఎంపీ కదా ఆయన.
ఆయనకి ఆయనకి ఆయనకు కావాల్సింది ఈ గుంటూరు నగరంలో పెమ్మసానిగా ఎంపీగా ఉన్న టైంలో ఏం జరిగింది అనేటువంటి రిజల్ట్ చూపించే రిజల్ట్ ఓరియంటెడ్ పర్సన్ అండి. కాబట్టి ఇక నాకు తెలిసి గుంటూరు అనే పార్లమెంట్ నియోజకవర్గం ఇండియాలోనే టాప్ మోస్ట్ స్టేట్ స్టే స్టేటస్లోకి వెళ్ళబోతా ఉందండి. ఎందుకంటే అంత అభివృద్ధి జరగబోతా ఉంది. ఒక మోడల్ ఎంపీ కాన్స్టిట్యున్సీ ఏదంటే గుంటూరు అని చెప్పే అంత వర్క్ జరుగుతూ ఉంది.
ఓకే.
ఇక నాకు తెలిసి ఏ కాన్స్టిట్యున్సీలు కూడా అంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. అన్ని చోట్ల జరుగుతున్నాయి, కానీ ఇంత స్థాయిలో జరగడం అనేది ఫస్ట్ టైం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి. ఎవరు కూడా ప్రయత్నాలు ఏదో చేస్తూ ఉన్నారు, కానీ వాటిని వాస్తవ రూపంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారండి. నిజంగా ఆయనకైతే హ్యాట్సాప్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఎంపీ గారు మాత్రం గాడ్స్ గిఫ్ట్ అండి గుంటూరుకి.
అంటే ఆయన ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కూడా కదా.
అవును
సో అటువంటి ఆయన మరి ఇప్పుడు యువతకి ఏదైనా సరే ఉపాధి కల్పించేలాగా ఏమైనా అడుగులు వేస్తున్నారా?
సార్, ఇప్పుడు ఒకటి మేడం గారు కూడా ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కానీ, వేరే యాక్టివిటీస్లో కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ మీద పబ్లిసిటీ లేకుండా కష్టపడతా ఉన్నారు.
ఓ
Pemmasani Chandrasekhar గారు మొన్నేదో ఇతను అంటున్నాడు, ఏది వల్లభనేని వంశీని చూపించి మా అందగాడు కాబట్టి అరెస్ట్ చేశారని. అందగాడంటే ఒక్కసారి మా Pemmasani Chandrasekhar గారిని చూడండి, అందం అంటే ఏంటో తెలిసింది.
మళ్ళీ ఆ మాట అనమాట జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వైపు చూస్తారేమో.
ఆయన ఎవరితో చూసారు చెప్తున్నా అంటే ఇక్కడ కావాల్సింది అందగాడ ఇంకోట ఇంకోట కాదండి, కమిట్మెంట్ ఉన్న నాయకుడు.
ప్రజానాయకుడా కాదా?
కమిట్మెంట్ ఉన్న నాయకుడు. నేను ఇక్కడ పోటీ చేశాను, నాకు ఈ ప్రజలు ఓటేశారు, వీళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేయడంలో నేను సక్సెస్ అయ్యానా లేదా అనేటువంటి దానిపైన రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేస్తున్నటువంటి నాయకుడు. తొమ్మిది నెలలు అసలు మూడు ఫ్లైఓవర్లు శాంక్షన్ చేసి వర్కులు స్టార్ట్ అవ్వటం అనేది మెరాకిలేనండి. అది ఎవరి వల్ల కాని పని. కాబట్టి మన మా మా గాడ్స్ గిఫ్ట్ మా ఎంపీ గారండి, చాలా గర్వంగా చెప్పగలను.
సో ఇప్పుడు Pemmasani Chandrasekhar గారు సరే డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే ఆయన కలవడానికి యాక్సెస్ ఏదైనా ఉందంటారా? ఇప్పుడు కేంద్ర మంత్రి కదా ఆయన.
యాక్సిస్ కా సార్, మీకు ఒక విషయం చెప్పనా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫీస్లో ఒక సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే, మీరు ఎవరు అనేది అవసరంలా, నాకు ఈ సమస్య ఉందని ఆఫీస్లో ఒక చిన్న కాగితం ఇచ్చిన, లేదు ఓరల్గా చెప్పిన, ఇమ్మీడియట్గా దాన్ని రిజిస్టర్ చేసుకొని ఆయన మొబైల్కి వెంటనే మీరు ఈ సమస్య పైన ఎంపీ గారు ఆఫీస్కి వచ్చారు, మీ సమస్య ఈ ఈ స్టేజ్లో ఉందని చెప్పి ఆ సమస్య స్టేజెస్ వైజ్గా రిజల్ట్ వచ్చే వరకు ఆయనకి కమ్యూనికేట్ చేస్తూ, అసలు ఈ సిస్టమ్ మీరు ఎక్కడ వింటానికి కూడా నా మీరు గవర్నమెంట్ వ్యవస్థలో జరిగే కూడా ఇట్లా జరగవు.
ఓహో, ఏమో మీరు చెప్తుంటే ఇప్పుడే నేను తెలుసుకుంటున్నాను అది.
అసలు ఆయన availability twenty four by seven three sixty five days.
అంటే ఆయన అక్కడ ఫిజికల్గా ఉన్నా లేకున్నా ఆ టీం ఉంటుంది, ఆయన టీం ఉంటుంది.
ఫిజికల్గా ఉన్నా లేకపోయినా వ్యవస్థ పక్కాగా టీం ఉంటుంది sir. Every week two three days కాన్స్టిట్యున్సీలో ఉంటున్నటువంటి ఎంపీ ఎప్పుడు లే ఎక్కడ మేము చూడలేదు.
ఉంటారా?
అంత అసలు అంత బిజినెస్ మ్యాగ్నెట్, కేంద్ర మంత్రి, ఇన్ని ఇన్ని రోజులు గుంటూరు కాన్స్టిట్యున్సీ ఆయన పార్లమెంట్లో ఉండటం అనేది ఆయనకి ప్రజల పట్ల నియోజకవర్గం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ ఎవ్రీడే చూస్తూ ఉంటాం.
సో అట్లాగే ఇప్పుడు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఫ్లైఓవర్స్ కావచ్చు, లేదా ఉమెన్ ఎంపవర్మెంట్ ఆ మేడం గారు చేస్తున్నది కావచ్చు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. గుంటూరు అనగానే కొంచెం రఫ్ ఏరియా, మామూలుగా కొంచెం రెబల్గా ఉంటుంది, చిల్లర మోకలు కానీ రౌడీలు కానీ కొంచెం ఎక్కువ ఉంటారు. సో అట్లాంటి వాటిని ఏమైనా సరే రెస్ట్రిక్ట్ చేయగలుగుతున్నారా లా అండ్ ఆర్డర్తో?
సార్ ఒకటి Pemmasani Chandrasekhar గారు రెండు వైపులా చూడొచ్చు మనం. మిర్చి సినిమాలో రెండు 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 షేడ్స్ ఉంటాయి ప్రభాస్కి. ఒకటి ఎలా ఉంటుందో అది మీరు చూశారు, రెండోది కూడా చూశారు.
ఫ్లాష్ బ్యాక్లో ఒకటి, ఇట్లా ఒకటి.
రెండు రకాలుగా ఉంటాయి. కాబట్టి ఆయన దగ్గర గుంటూరు ఘాటు మిర్చి ఉంది, యుఎస్లో ఉండే ఆ సాఫ్ట్నెస్ టాక్టీస్ ఉంది.
సాఫ్ట్ బిజినెస్ మ్యాగ్నెటా?
సో తీపి కారం రెండు కలిగినటువంటి వ్యక్తి. తేడా వస్తే ఆయన ఆయనకు మించిన మాస్ లీడర్ ఇంకోటి లేరు. కానీ ఆయన ఆయన ప్రిఫరెన్స్ మాత్రం అటువంటిది కాదండి. వీళ్ళు
ఆహా, నేను అనేది ఏంటి అంటే అట్లా చేసే మూకల్ని ఎక్కడికక్కడ రెస్ట్రిక్ట్ చేయగలుగుతారా?
మీకు చెప్తున్నా కదా, ఆయన రిస్ట్రిక్ట్ చేయడంలో ఆయనకి ఆయనకు మించిన వాళ్ళు లేరండి.
మంచి ఎక్స్పర్ట్ అంటారా?
మీరు ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో ఒక యాక్చువల్గా మొన్న నాకు సంబంధించి ఒక ఇష్యూ జరిగిందండి. వైసీపీ వాళ్ళు నాకు సంబంధించిన ప్రాపర్టీని ఏదో కబ్జా చేసే ప్రయత్నం చేస్తే చేస్తే నేను రిస్ట్రిక్ట్ చేస్తే రిస్ట్రిక్ట్ చేస్తే ఎంపీ గారికి ఆపాదించారు.
మీదే ఓహో,
అసలు అసలు బోడిగుండుకి మోకాలికి ముడేసినట్టు.
సంబంధం లేదు ఆయనకి.
అది ఎందుకంటే ఆ ముందు రోజే వైసీపీ నాయకులు ఒక చర్చిని బుల్డోజర్ పెట్టి కూలగొట్టారు. బాల వికాస్ కేంద్రం అని ఒక
ఎప్పుడు వాళ్ళ రూలింగ్లోనా?
అబౌట్ లేదు లేదు TDP రూలింగ్లోనే అండి చెప్తుంది, అదే చెప్తా వినండి.
TDP రూలింగ్లో వాళ్ళు ఎలా కూలగొడతారు?
ఒక చర్చిని బాల వికాస్ కేంద్రం అనేటువంటిది వైసీపీకి సంబంధించిన శ్రీనివాస్ రెడ్డి అనే అతను కార్పొరేటర్ కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు. వాళ్ళ హవాలోనే ఓడిపోయాడు, ఆలోచించండి. అటువంటి వ్యక్తి ఆ చర్చిని నైట్ రెండింటికి కూలగొట్టడానికి వచ్చారు మా ఏరియానే. మాకు తెలిసిన వెంటనే వెళ్ళి మేము అడ్డుకొని ఆపాం. అటు మా మా ప్రభుత్వం మా ఎంపీ గారిని ఆ ఇష్యూకి ఒక చర్చి పగలగొట్టడం ఏంటి, రీజన్ ఏది అనేది తర్వాత సంగతి, చర్చి ఎందుకు పగలగొడతారు, ఏమి రైట్ ఉందని పగలగొడతారని చెప్పి ఆయన కేంద్ర మంత్రిగా వచ్చి దానిపైన అన్ని రివ్యూ చేసి పోలీసులతో మాట్లాడి ఏం జరుగుతుంది ఏంటనే దానిపైన మాట్లాడినందుకు అది చేసినప్పుడు నేను దగ్గరుండి అన్ని చూపించాను, మా ఏరియా కాబట్టి. నెక్స్ట్ నెక్స్ట్ మా ప్రాపర్టీ కోసం వచ్చినప్పుడు వాళ్ళు చేసినటువంటి దాష్టికానికి ఆయన ఏదో నాయనకు ఉన్నట్టు ఒక తప్పుడు కథని, అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేయటంలో వైసీపీకి ఉన్నటువంటి వాళ్ళ తెలివితేటలే వేరు.
ఓకే.
సేమ్ చూడండి, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు ఏం జరిగింది, ఏం ప్రాపగాండా చేశారు. అలానే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరు ఎన్ని చేసినా ఆకాశం లాంటి వాడు మా Pemmasani Chandrasekhar గారు, ఎవరు ఎంత చేసినా వాళ్ళ మొహం మీదే పడితే తప్ప అది అక్కడికి చేరేటువంటి అవకాశమే లేదు.
సో గుంటూరు ప్రజలు చాలా అదృష్టవంతులు అంటారు.
గాడ్స్ గిఫ్ట్ అండి, అదృష్టం దేవుడిచ్చేది. దాన్ని ఇంకా మనం ఎంత దేంతో కొలమానం చేయగలుగుతాం? Pemmasani Chandrasekhar గారు రావటం గాడ్స్ గిఫ్ట్.
Vijay Kiran గారు, మీరు గతంలో కొన్ని విషయాలు చెప్పారు, అంటే మీ పైన కేసులు బనాయించారని అక్రమంగా, అదేదో దారి దోపిడీ కేసు అది అని చెప్పేసి అన్నారు.
సార్
ఏంటి ఆ కేసుల పరిస్థితి ఎంతవరకు వచ్చింది ఏంటండి?
అంటే పిచ్చి అంటే హింసించే రాజు పులకేసి అని ఒక సినిమా వచ్చిందండి. అందులో కూడా ప్రజల్ని లేదు ఎవరన్నా మాట్లాడే వాళ్ళందరినీ కూడా జైలుకి పంపించి చిత్రవాదాలు చేసేవాళ్ళు. అదేవిధంగా కార్పొరేటర్గా కంటెస్ట్ చేసి వైసీపీ వాళ్ళు డబ్బు సంచులు పంచుతుంటే దాన్ని వీడియోతో పాటు పట్టుకొని ఆ పట్టుకున్నదంతా మళ్ళీ పోలీసులకు అప్పచెప్పినటువంటి ఆ పరిస్థితిలో రేపొద్దున ఎలక్షన్ అనగా ఈరోజు చేసిన దాంట్లో కేవలం డబ్బులు పట్టించామని నా పైన పెట్టినటువంటి కేసు దారిదోపిడీ కేసు.
ఓహో ఓహో, ఏ దారి దోపిడీ? మామూలు బందిపడి దొంగలు ఉంటారు కదా, ఏ ఏ దారి దోపిడీ ఏ ప్రాంతంలో చేసినట్టు?
అదే అదే మా మా ఏరియాలోనే మా మా నేను ఎక్కడైతే పోటీ చేసినా ఆ ఏరియాలో దారి దోపిడీ చేశారని, మళ్ళీ దానికి పనిష్మెంట్ కూడా ఫోర్టీన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉండే సెక్షన్స్,
ఓహో, ఆహా, ఓకే.
అటువంటి కేసులు పెట్టినటువంటి ఆ పులకేసి కాలంలో తర్వాత పార్టీ మాకు అండగా నిలబడింది ఆ సమయంలో. ఇప్పుడు ఆ కేసు ట్రయల్ జరిగి లేటెస్ట్గా మొన్న పోయిన నెల పంతొమ్మిదవ తేదీన కేసుని కోర్టు వారు సాక్ష్యాధారాలు లేని కారణంగా గౌరవ కోర్టు వారు ఆ కేసుని కొట్టివేసి నన్ను ఆ కేసు నుంచి విముక్తి చేశారు. ఇంకోటి హైకోర్టు వారే డైరెక్ట్గా అసలు ఆ కేసు విచారణార్హతం కాదని చెప్పి హైకోర్టే క్వాష్ చేసింది. ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని కేసులు కూడా ట్రయల్స్ వీటి ద్వారానే కేసులు అన్నిటి నుంచి కూడా విముక్తి పొందాము.
ఓకే.
అంటే కేసులకి వీటికి భయపడేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే మేము మీరు మీరు ఒక్కటి చూడండి, మేము ఇంటర్వ్యూస్కి వస్తే రాష్ట్ర అభివృద్ధి వాటి గురించి మాట్లాడుతున్నాం తప్ప ఆడిని వేసేస్తాం ఈయన్ని వేసేస్తాం, వాళ్ళ వాళ్ళ ఇంట్లో మహిళల గురించి వీళ్ళ ఇంట్లో మహిళల గురించి అటువంటి చెత్త వాగుడు మా పార్టీకి సంబంధించిన ఎవరు వాగట్లేదు, వాగరు కూడా.
మీరు చాలా పోరాటాలు చేశారు నాకు తెలుసు.
ఎవరన్నా కొంచెం లైన్ క్రాస్ చేస్తేనే డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తోలు తీస్తా అంటున్నారు. వాళ్ళలాగా ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం ఉపేక్షించే సమస్య లేదని చెప్తా ఉన్నారు.
అవునవును.
సో మా మేము మేము ఆ గత ప్రభుత్వం తాలూకు ఇబ్బందుల నుంచి చట్టబద్ధంగా బయటపడ్డాం.
అంటే ఇక్కడ ఈ కేసులకు సంబంధించిన ఎపిసోడ్లో ఇప్పుడు ఏదైతే అసలు ఇది కేసుగా పరిగణించమని చెప్పేసి హైకోర్టు కూడా చెప్పింది అన్నారు, మరి అప్పుడు ఎవరెవరైతే ఆ కేసు రిజిస్టర్ చేశారో వాళ్ళపైన చర్యలు ఏం తీసుకోరా?
అంటే ఇప్పుడు పోలీస్కి ఒక ఇమ్యూనిటీ ఉంటుందండి, అంటే ఎఫ్ఐఆర్ కట్టడం అనేది వాళ్ళకు ఉండేటువంటి ఇమ్యూనిటీ. ఇప్పుడు నేను నా ఉద్దేశం ఏంటంటే సిఐ స్థాయి, ఎస్ఐ స్థాయి, ఒక ఎస్పీనో ఒక మం మంత్రో, ఎస్పీ అయినా సరే మంత్రో ముఖ్యమంత్రి కార్యాలయం ఇన్వాల్వ్ అయ్యి మీరు ఇది చేయండి అన్నాక సహజంగా వాళ్ళు దాన్ని కాదనేటువంటి ఆప్షన్ ఉండదు.
ఇక ఆప్షన్ ఉండదు ఇక వాళ్ళకి
వాళ్ళని మనం అంత తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు.
తప్పు పట్టడానికి.
వాళ్ళు అశక్తులు. ముఖ్యమంత్రి స్థాయిలో కార్పొరేషన్ ఎన్నికల్లో వార్డుకు కోటి రూపాయలు క్యాష్ పంపించారంటే ఇక మీరు చూడండి ఇటువంటి కేసులు.
సో ఇప్పుడైతే మీ పైన కేసు రిజిస్టర్ అవడానికి కూడా వెనకాల సీఎం గారి నుంచి అప్పట్లో ఆదేశాలు ఉన్నాయంటారు?
అప్పుడు రంగనాథ్ రాజు అని మినిస్టరు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, దరిదాపు ఒక ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి ఆయన, వీళ్ళందరూ కూర్చొని వాళ్ళకి కేసు కూడా విచిత్రంగా ఉంటుంది. ఇవాళ గొడవ జరిగిందంటే ఇవాళ దారి దోపిడీ జరిగిందంట, రేపు సాయంత్రం ఆయన ఆలోచించుకొని వచ్చి కేసు పెడతాడంట.
ఓహో,
సో అట్లాంటి తప్పుడు కేసులన్నీ కూడా గౌరవ న్యాయస్థానాల వారు
అదేలే. ఇప్పుడు కాదంబరి జత్వాని కేసులో కేసు ఇవాళ రిజిస్టర్ అయ్యిద్ది, నిన్న ఫ్లైట్ టికెట్లు బుక్ అవుతాయి.
అదే ఇప్పుడు పోలీస్ ఇప్పుడు ఆ పాపం తాలూకా కానీ విశాల్ గున్ని అనే ఆఫీసర్కి మంచి పేరు ఉంది, చివరికి ఏమైపోయాడు?
అవునవును.
క్రాంతి రాణా తాత ఆయన ఏమైపోయాడు?
కాంతిరాణా టాటా ఆయన కూడా,
ఆయన ఒక బీసీ క్యాండిడేట్, ఒక ఎస్సీ క్యాండిడేట్, వీళ్ళందరూ ఆంజనేయులు, వీళ్ళందరూ బలైపోవటమేగా.
పిఎస్ఆర్ ఆంజనేయులు భలే పేరేక.
సో ఈ కేసులు తప్పుడు కేసులకి ఎవరు భయపడరు. ఇక్కడ మీరు చూడండి వాళ్ళు ఎట్లాంటి కేసులు పెట్టారు, మేము ఎట్లా చేస్తున్నాం, వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలు బ్యారేజ్ వేసుకుంటున్నారు. అంతిమ నిర్ణయం ప్రజలే కాబట్టి ప్రజల ప్రజల విజ్ఞతకి నిజంగా ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ వారి జ్ఞానానికి విజ్ఞతకి అందరం కూడా చేతులెత్తి మొక్క.
అవును.